రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడుత ధన్యము, నావ నడిపి దరి చేర్చిన గుహుని సేవ ధన్యము, రేగి పళ్ళు తినిపించిన శబరిమాత ధన్యము, అభినందనలందుకున్న కోతి మూక ధన్యము, ఆశీస్సులు పొందిన పక్షిరాజు ధన్యము, పాదధూళి సోకినట్టి శిల ఎంతో ధన్యము, వారధి నిలిపిన సాగర జలమెంతో ధన్యము, మధురాతి మధురము రెండక్షరాల మంత్రము, సత్యధర్మమూర్తిత్వము రాముని అవతారము. రామ్ శ్రీరామ్ జయ జయ రామ్ సీతారాం. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనం మాట్లాడాల్సిన విషయాల గురించి నేను కామెంట్స్ అడిగానండి. దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో అందులో ఒక టాపిక్ అయితే ఈరోజు మనం తీసుకుందామండి. ఒక సిస్టర్ రాశారు, అక్క గతంలో చేసిన ప్రాబ్లమ్స్ నుంచి అంటే తప్పుల నుంచి ఇప్పుడు నేను రెక్టిఫై అవుదాం అనుకుంటున్నాను, కాకపోతే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, ఏ విధంగా చెయ్యాలి ఏంటి అనేసి. సో చాలా మంచి డెసిషన్ అండి, చాలా చాలా మంచి డెసిషన్ అండి. తప్పులు చెయ్యని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. చాలామంది చెప్పగలుగుతారు బయటికి, కొంతమంది చెప్పలేరు. అండ్ కొంతమంది చేసిన తప్పునే అలాగ ఆలోచించుకొని అందులోనే ఉండిపోయి జీవితం సర్వనాశనం చేసేసుకుంటారండి. సో మనుషులు అన్నాక తప్పులు చేయడం చాలా సహజం అండి, చాలా చాలా సహజం. దీనికోసం అయితే తప్పు చేసామన్న గిల్టీ కంటే కూడా దాని నుంచి బయటపడదాము అని మీరు ఎప్పుడైతే ఆలోచించడం స్టార్ట్ చేశారో అప్పుడే మీరు సగం ఆ తప్పు నుండి బయటకు వచ్చేసినట్లేనండి. ఇంకా ఇక మీదట ఏంటంటే ఆ ప్రాసెస్ని అంతా కూడా మీరు జాగ్రత్తగా మంచిగా కన్వర్ట్ చేసుకోవాలి. అది అంత ఈజీ అయితే కాదండి, కానీ ప్రయత్నిస్తే సాధ్యం కానిది ఏమీ లేదండి, ఏమీ లేదు. ఈరోజు మన చిక్కుడుకాయలు ఫస్ట్ టైం కోస్తున్నానండి, మంచి రోజని. నాకు పాదులు అస్సలు అచ్చిరావండి, ఎన్నిసార్లు వేసి తీసేసాను. ఈ రెండేళ్ళలో ఎన్నోసార్లు పాదులు వేసానండి. ఒక 5-6 బూడిద గుమ్మడికాయలు వచ్చాయి, కొద్దిగా ఏవో బీరకాయలు వచ్చాయి, కానీ ప్రత్యేకించి ఏ మొక్క కూడా అంటే పాదులకి మాకు సెట్ అవ్వలేదు. కానీ ఈ సంవత్సరం ఏంటో ఈ రోజు ఏంటో కానీ ఫస్ట్ టైము ఇలా చిక్కుడుకాయలు ఇన్నోటి కాసాయండి. నాకు ఎంతో సంతోషంగా అనిపించింది ఇలా మేడ మీద చిక్కుడుకాయలు కాయటము. అండ్ ఆ సంతోషాన్ని మీకుతో పంచుకోవాలని ఇది చూపిస్తున్నాను. అండ్ నేను హౌస్ వైఫ్ కాబట్టి కొంచెం తెల్లవారుజామునే లేవడం ఏంటి, ఏ పనైనా సరే నేను ముందు రోజే ప్లాన్ చేసుకుంటాను. అండ్ దానికి తగినట్లుగా మరుసటి రోజు లేస్తాను. అండ్ వన్ బై వన్ మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటూ వెళ్తాను. అంతకంటే ముందుగా లేచి కొద్దిగా హాట్ వాటర్ తాగి కాసేపు తిరిగేసి అప్పుడు బ్రష్ చేసుకొని ఇట్లా టీ తాగుతాను. టీ తాగుతూనే రాత్రి రాసుకున్న నోట్స్ ఏదైనా ఉంటే ఒకసారి రివిజన్ చేస్తాను. అండ్ అందులో కొంచెం పాయింట్స్ ఏమైనా ఉంటే చెక్ చేస్తాను.
ఆ తర్వాత నా పనులు ఒక్కొక్కటి స్టార్ట్ చేస్తాను. సగం పని అయ్యి టిఫిన్ సెక్షన్ అది అయిన తర్వాత అప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. అంటే ఓ సిస్టరు నా షెడ్యూల్ అడిగారనమాట. చిన్నపిల్లలు ఉండేటప్పుడు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే నేను 3:30 4కే లేచిపోయేదాన్నండి. ఎందుకంటే మేము వెజిటేబుల్ జ్యూసు, స్ప్రౌట్స్, ఈ నెక్స్ట్ ఫ్రూట్స్ ఇవన్నీ తినేవాళ్ళము. అండ్ జ్యూస్ కూడా తాగేవాళ్ళము. దాంతోపాటు టిఫిన్ సెక్షను, వీళ్ళకి క్యారేజీలు, స్నాక్స్ ఇవన్నిటికీ కూడా ప్రిపరేషన్ కోసము 7:30కి బస్సు వచ్చేదండి. సో 4 to 7:30 ఈ టైంలో నా పనులన్నీ అయ్యేవి. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత మా వారు కూడా బయటికి వెళ్ళే టైంకి ఇంకొక గంటన్నర టైం వేసుకోండి. అప్పుడుకి నేను ముందే స్నానం చేసేసేదానండి. కాకపోతే ఇంకోసారి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి అప్పుడు దీపం పెట్టుకునేదాన్ని. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నేను దీపం పెట్టుకునేదాన్నండి. అంటే ఇంచుమించు 9:30 ఆ టైంకి దీపం పెట్టేదాన్ని. ఎందుకంటే తెల్లవారుజామున అయ్యేది కాదండి. పిల్లలు వెళ్ళాలి, వాళ్ళ కోసం స్నాక్స్ అంటే తెల్లవారు 7:30కి వెళ్ళిపోతే రాత్రి సాయంత్రం 5:30 ఆ టైం వరకు వచ్చేవారు కాదు కదండి. మధ్యలో ఈయనే ఉండేవారు కాబట్టి అంత ప్రాబ్లం లేదు. లంచ్కి మళ్ళీ ఉదయం వండినవి కాకుండా మధ్యాహ్నం ఆయన కోసం అయితే ఇంకొక కర్రీ ఏదైనా ప్రిపేర్ చేసేదాన్ని. మళ్ళీ రాత్రికి వేరే వంట అండి. అస్సలు ఖాళీ ఉండేది కాదు పిల్లలు చిన్నప్పుడు. సో 9:30 to 10:30 అలాగా పూజ అది అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నంకి ఏమైనా కావాల్సి వస్తే అది, అట్లనే సాయంత్రంకి ఏమైనా స్నాక్స్, మధ్య మధ్యలో ఏమైనా వచ్చిపోతూ ఉంటే టీలు, ఇలా చాలా బిజీగా ఉండేదండి. ఇప్పుడైతే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కాబట్టి వాళ్ళ చదువుల్లో వాళ్ళ హాస్టల్లో ఉన్నారు, వాళ్ళ క్లాసుల్లో ఉన్నారు, ఈయన కొంచెం బిజీగా ఉన్నారు. సో ఎవరు కూడా నా మీద డిపెండెంట్గా అయితే లేరండి కంప్లీట్గాను. సో అందుకని నేను కొంచెం ఫ్రీ అనే చెప్పాలి. ఇప్పుడు చాలా లోన్లీగా అనిపించేదండి. ఎందుకంటే వాళ్ళ కెరీరు వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకోవాలి, ఈయన కూడా బయట ఉంటారు. సో నేనేం చేయాలి ఇంట్లోని, ఎడ్యుకేషనా లేదు. ఎందుకంటే నాది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ అండి. అంటే 10th అయిపోయిన తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లో మ్యారేజ్ అయింది. ఆ తర్వాత పీయూసీ రాసేసి ఏదో అలా ఇంతవరకు లైఫ్ లీడ్ చేసుకుని వచ్చాను. కాకపోతే ఫస్ట్ నుంచి కూడా ఉన్న అలవాటు ఏంటంటే ఏదైనా నేర్చుకోవాలనేసి ఎప్పుడూ ఉండేదండి. నేను కొంచెం తెలివైందని అనేవారు మా టీచర్స్ అయితే. అందుకనేసి ఆ నమ్మకాన్ని ఎప్పుడూ పోగొట్టుకోలేదండి. ఇప్పుడు అప్పుడప్పుడు ఒకళ్ళు ఇద్దరు టీచర్స్ కనిపిస్తారేమో కానీ స్కూల్లో చదివినన్ని రోజులు కూడా కొంచెం మనమే కొంచెం మంచి యాక్టివ్గా ఉండేవాళ్ళండి. అంటే నాతో పాటు నా ఫ్రెండ్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను చాలా యాక్టివ్గానే ఉండేదాన్ని. ఒక ట్యూషన్ లేదు, ఏమీ లేదు. ఎందుకంటే మా దగ్గర అంత ఇది లేదండి. సో మిగిలిన వాళ్ళు పేరు శాస్త్రి విద్యాపీఠ అని హిందీ ఉండేవి, అంటే ప్రవేశిక రాష్ట్ర ఎగ్జామ్స్ ఉంటాయి కదండి, వాటికి కోచింగ్కి వెళ్ళేవారు. ఇవన్నీ ఎవరి మట్టుకు వాళ్ళు చదువుకొని, పైగా వాళ్ళు కొంచెం ఎంప్లాయ్ పిల్లలు, మేమైతే అంత కాదండి. మా పేరెంట్స్కి షాప్ ఉండేదన్నమాట. సో ఇలాగ అయినా కూడా కొద్దిగా చదువులో మాత్రం ముందుకు వెళ్ళాలి అన్నదైతే ఉండేది. బట్ వాళ్ళకి కొంచెం అంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల నాకు ఇంటర్మీడియట్లో మ్యారేజ్ చేసారు. ఇదంతా ఓకేనండి. కానీ ఏదైతే నేర్చుకోవాలి అన్న తపనుందో దాంతో నేను హిందీ నేర్చుకున్నాను, ఇంగ్లీష్ నేర్చుకున్నాను. పైగా మాది సాంస్క్రిట్ హై స్కూల్ కాబట్టి కొంచెం సంస్కృతం కూడా వచ్చండి. అండ్ మా టీచర్స్ కూడా అంతే చక్కగా చెప్పేవారండి ఆ రోజుల్లో.
సో పెళ్ళయ్యి విలేజ్ వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్నాము. ఆ తర్వాత పిల్లల కోసం మళ్ళీ కెరియర్ కోసము కొంచెం టౌన్లోకి రావడము. ఎక్కడ ఉన్నా కూడా విలేజ్లో అయితే కర్రలు పోయి కల్లాపు వేయడము, గిన్నెలు తోవడం, బూడితో గిన్నెలు తోవడం ఇవన్నీ జరిగేవండి. టౌన్లోకి వచ్చిన తర్వాత లైఫ్ స్టైల్ కొంచెం మారింది. ముందైతే టౌన్లోనే ఉండేవాళ్ళం. సో ఏది ఏమైనా సరే ఎప్పుడు పనులున్నా అప్పటి పనుల్లో అప్పుడు షెడ్యూల్ ఉండేది, ఇప్పటి పనులకి ఇప్పుడు షెడ్యూల్ ఉందండి. పిల్లలు ఉండేటప్పుడు అలా ఉండేది. ఇప్పుడైతే ఏం చేయాలన్న దృష్టిలో సో జాబ్కి క్వాలిఫికేషన్ లేదు, బయటికి వెళ్ళి చేసేంత సీను లేదు. ఇప్పుడు ఎక్కడ వెళ్తామండి? 45 ఇయర్స్ వచ్చేసిన తర్వాత బయటికి వెళ్ళి ఎవరో చెప్పినట్లుగా వినాలి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉండాలి, అలా అవ్వదు కదండి. సో అందుకనేసి ఏం చేయాలంటే యూట్యూబ్ చేయమని మా పాపే చెప్పిందండి. ఎందుకంటే నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నాను, అంతో ఎంతో టెర్రస్ గార్డెన్ ఆర్గానిక్ మెథడ్లో వేసుకున్నాను. సో ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. నెక్స్ట్ బుక్స్ ఎక్కువ చదువుతాను. ఏదైనా చెప్తే కొంచెం బాగానే చెప్తానన్న ఫీలింగ్ అండి వాళ్ళకి. పాప వాళ్ళ ఫ్రెండ్స్ కానీ మన ఇంటికి వచ్చిన వాళ్ళు కానీ ఎవరైనా సరే కొంచెం అలా అనేవారు. కాకపోతే మేము స్టార్ట్ చేసినప్పుడు ఎవరికీ చెప్పలేదండి. సో ఇది ఒక స్టోరీ. కాకపోతే ఇప్పుడు ఏం చేస్తానంటే ఉదయాన్నే ఎంత పని ఉన్నా కూడా 12 లోపే ఫినిష్ చేసేస్తానండి. 12 తర్వాత అంతా కూడా పర్సనల్ టైం కింద తీసేసుకున్నాను. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు తోమడం పావడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదండి. అప్పుడు హెల్పర్ ఉన్నారు, ఇప్పుడు హెల్పర్ ఉన్నారు. కాకపోతే నేను చేసే ప్రతి పని కూడా నేనే చేసుకుంటానండి. కొద్ది కొద్ది సాయం తీసుకుంటానేమో తప్పించి మ్యాక్సిమం పనులన్నీ బయట గ్రాసరీ కానీ వెజిటేబుల్ మార్కెటింగ్ కానీ ఇప్పుడు వెళ్ళట్లేదండి, ఇప్పుడు వెళ్ళట్లేదు. కానీ అంతకుముందు అయితే ప్రతిదీ నేనే చేసేదాన్ని. పిల్లలు స్కూల్కి నేనే వెళ్ళేదాన్ని, పోస్టల్ వర్క్స్ నేనే చేసుకునేదాన్ని, బ్యాంక్ వర్క్కి నేనే వెళ్ళేదాన్ని, షాపింగ్ కానీ గ్రాసరీ కానీ వెజిటేబుల్స్ కానీ పేరెంట్స్ మీట్ కానీ ఏదైనా సరే నేనే అటెండ్ అయ్యేదానండి. తెల్లవారుజాము 4 గంటలకి లేస్తే మళ్ళీ రాత్రి 11 వరకు కూడా ఏదో ఒక బిజీగానే అనిపిస్తూ ఉండేది. అలాగే తిరిగేవాళ్ళమండి సాయంత్రం పూట కూడాను మా వారు నేనును. సో రోజులైతే సంవత్సరాలు అలా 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 గడిచిపోయి, అలా అనేసి ఫ్యామిలీలో ఏమి డిస్ప్యూట్స్ లేవా, ఎవరు ఏమి అనలేదంటే బోల్డ్ అని పడ్డామండి. అదంతా ఈరోజు మ్యాటర్ అయితే కాదు. ఎందుకంటే నేనేం చేస్తానంటే బుక్స్ చదువుతాను, టీవీ చూస్తాను, సాంగ్స్ వింటాను, వర్కౌట్ చేస్తాను, వాకింగ్ చేస్తాను, ఇంట్లో పనులు చేసుకుంటాను. నేను చేసే ప్రతి పనిలో ఒక హాఫ్ అయితే మీతో షూట్ చేసి చూపిస్తానండి. మొక్కలకి నీళ్ళు పోయడము, గిన్నెలు కొంచెం తోముకోవడం, వంట చేయడము, బట్టలు ఉతకడము, అలాగే ఏమైనా ఉంటే క్లీన్ చేయడము, ఇదంతా కూడా నేను చేస్తానండి. హెల్పర్ ఉన్న తను వస్తుంది, నేను వదిలేసిన గిన్నెలు ఏమైనా ఉంటే తను తోముతుంది, కొంచెం ఇల్లు తుడుస్తుంది, లేదంటే వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేయమంటే చేస్తుంది. ఇలానే అండి అటు ఇటు సర్దుకుంటూ ఉంటాను. నా బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ ఏమైనా రీస్టిచ్ చేసుకోవాలని ఇవన్నీ కూడా మెషిన్కి సంబంధించిన ఏ పని ఇంట్లో ఉన్నా కూడా నేనే చేసుకుంటానండి. ఈ బ్లౌజ్ కూడా నేనే కుట్టుకున్నాను. మ్యాక్సిమం నేను వేసుకునే ప్రతి బ్లౌజ్ కూడా నేనే కుట్టుకుంటానండి. అలానే మిర్రర్స్ ఏమైనా దొరికాయనుకోండి, చిప్స్ లాంటివి ఉంటే వాటిని గమ్తో అతికించి కొద్ది కొద్దిగా వర్క్ ఏదైనా చేస్తాను. ఇప్పుడంటే పెయింటింగ్ అది మానేశానండి, పెయింటింగ్ కూడా చేస్తాను నేను. నాకు ఇష్టం అండి ఈ పనులన్నీ కూడాను.
ఎందుకంటే ఏదో ఒక పనిలో మనం నిమగ్నం అవ్వలేదనుకోండి, మన బ్రెయిన్ మనల్ని తినేస్తూ ఉంటుందండి. ఏదో ఒక ఇష్యూ మీద తినేస్తూ ఉంటుంది. గతంలో జరిగిన తప్పులో, లేకపోతే ప్రాబ్లమ్స్, లేకపోతే ఏదో ఒకటి, లేకపోతే ఇప్పుడు ఎవరికి మనం అవసరం లేదు, అందరూ పెద్దవాళ్ళు అయిపోయారంటే అలాగే ఉండాలి కదండి. మన లైఫ్ కూడా మనం లీడ్ చేయాలి కదా. కొంచెం ఫైనాన్షియల్గా సెటిల్మెంట్ చూసుకోవాలి, పిల్లల ఎదుగుదల చూసుకోవాలి. అలాగే ఎవరికి ఏం కావాలన్నా కూడా మన ఇంటి దగ్గర ఉంటేనే కదండి అవుతుంది. వాళ్ళందరూ బయటికి వెళ్ళారంటే మన ఇంటి దగ్గర ఉన్నాము అన్న నమ్మకమే కదండి. గతంలో జరిగిన తప్పుల గురించో ఇంకో దాని గురించో ప్రాబ్లమ్స్ గురించో మనం కానీ ఆలోచిస్తూ ఖాళీగా ఉంటే ఆలోచిస్తామండి. అలా కాకుండా మన బాడీని ఏదో ఒక పనిలోనైతే పెట్టుకున్నాం అనుకోండి, లేదా కొత్త విషయం నేర్చుకోవడంలో అయినా సరే చేస్తే మనకి ఇంచుమించు కొంతవరకు సొల్యూషన్ దొరుకుతుందండి. అండ్ ఇంకోటండి, మన సమస్యకు పరిష్కారం మనమే వెతుక్కోవాలి. ఇందుకోసం మనల్ని అర్థం చేసుకునే ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళ సపోర్ట్ తీసుకోవచ్చు. అండ్ ఈ టైంలో అంటే గతంలో బ్యాడ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి కదండి, ఒక సిస్టర్ కామెంట్ చేశారని చెప్తున్నాను. సో ఎప్పుడూ కూడా మీరు కూల్గా ఉండడానికే ట్రై చేయాలి. ఎందుకంటే మిమ్మల్ని రెచ్చగొట్టే వాళ్ళు చాలామంది ఉంటారండి. మీరు ఒకవేళ మంచి పని చేసినా కూడా వెంటనే వెనక్కి వెళ్ళి అప్పుడెందుకు అలా చేసావనో, లేకపోతే మిమ్మల్ని ఇరిటేట్ చేయడానికైతే చాలా చూస్తూ ఉంటారండి. ఏంటి ఖాళీగా ఉంటే మిమ్మల్ని ఏమీ అనరు, కానీ మీరు మారాలని చూస్తే మాత్రం చాలా రాళ్ళు మీ మీద పడుతూ ఉంటాయి. సో మీరు అవన్నీ తలుచుకొని ఇంకోటి ఇంకోటి అనుకొని మిమ్మల్ని మీరు అస్సలు తక్కువ అంచనా వేసుకోవద్దు, బాధపడొద్దు, కృంగిపోవద్దండి. మిమ్మల్ని ట్రిగ్గర్ చేసే ఏ విషయం అయినా సరే, ఏ పర్సన్ అయినా సరే కొద్ది రోజులు దూరంగా పెట్టండి. వాళ్ళ జోలికి అస్సలు వెళ్ళొద్దు, వాళ్ళ మీ దగ్గరికి రానివ్వద్దు. కొంచెం కటువుగానే ఉండండి. మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని రెచ్చగొట్టి ఏ ఇష్యూ అయినా, ఏ ప్లేస్ అయినా, లేకపోతే ఏ పర్సన్ అయినా సరే మీరు కొద్ది రోజులు వాళ్ళందరికీ కూడా దూరంగా ఉండండి. అండ్ మిమ్మల్ని మీరు అసహించుకోవడమో, తిట్టుకోవడమో, తక్కువ చేసుకోవడమో అస్సలు చేయొద్దు. అలా చేయకుండా ఉండాలి అంటే మిమ్మల్ని మీరు ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచుకోవద్దండి. ఏదో ఒక హాబీ నేర్చుకోండి, దైవ ప్రార్థన చేయండి, కొత్తది మీకు ఏది నచ్చితే అది దాని మీద ఫోకస్ చేయండి. పెయింటింగో, డ్రాయింగో, డ్యాన్సింగో, స్విమ్మింగో. అండ్ ఇప్పుడు మీరు ఏ పని చేస్తున్నారో అది ఎంత చిన్న పనైనా సరే మనస్ఫూర్తిగా చేయండి. వంట చేస్తున్నారా దాన్ని హ్యాపీగా చేయండి. ఒక సాంగ్ వింటూ ఆ వంట చేయండి. అందులో ఉప్పు ఎంత వేస్తున్నారు, కారం ఎంత వేస్తున్నారు, ఇదంతా కూడా కొద్దిగా జాగ్రత్తగా ఆలోచించేయండి. ఏది ఎంతసేపు వేపాలి మీ ఇష్టం అండి. ఇక్కడైతే మా కూర మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఏంటి ఎప్పుడైనా కోపంగా ఉన్న మనసు బాగోపోయినా మనకి ఇష్టమైనది వండుకొని తిన్నా కూడా కొంచెం హ్యాపీగానే ఉంటుందండి. ఇలా పని చేస్తున్నప్పుడు కూడా మీకు ఏదైనా జ్ఞాపకం వచ్చిందనుకోండి, మీరు అస్సలు దాన్ని జ్ఞాపకం తెచ్చుకోకూడదు, అసలు అందులో ఉండకూడదని బలవంతంగా కంట్రోల్ చేసేసుకుందామని అయితే అస్సలు ట్రై చేయకండి. రానివ్వండి, రానివ్వండి, ఆ ఆలోచనలు రానివ్వండి, ఆ బాధను రానివ్వండి. ఏడుపు వస్తే దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడవండి, అంతేగాని ఏది కూడా ఎవరితో కూడా అంటే ఈరోజు మంచిగా ఉండేవాళ్ళు రేపు మీ లైఫ్లో ఎలా ఉంటారో తెలియదండి. మీ గుట్టు కానీ లేకపోతే మీ ఇష్యూస్ కానీ ఏవైనా తెలిసాయనుకోండి, అందులో ఏంటి అందరూ ఏమంటారు మంచి వాళ్ళే ఉండరండి. సో మిమ్మల్ని వీక్ పాయింట్ చేసి ఆడుకునే వాళ్ళు కూడా ఉంటారు. కాబట్టి మ్యాక్సిమం ఏవి కూడా ఎవరికి చెప్పకుండా ఉండడమే మంచిదండి. అది మీ మీ చాయిస్ మీద వదిలేస్తున్నాను. యాక్చువల్గా ఈ ఫేజ్లో ఏమనిపిస్తుంది అంటే మనం ఒక్కరమే ఇలాంటి స్టేజ్లో ఉన్నామేమో, అందరూ బాగున్నారేమో అనిపిస్తుంది. అండ్ అందరూ మన గురించి ఆలోచిస్తున్నారేమో, మన కోసమే చూస్తున్నారేమో, మన మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారేమో. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అందరూ మీ గురించే మాట్లాడుకోవట్లేదు, మిమ్మల్నే చూడట్లేదు, మీ తప్పుల గురించి ఆలోచించటం లేదు. వాళ్ళకు కూడా బోల్డ్ అని ఉంటాయండి వాళ్ళ లైఫ్లో. కాకపోతే బయటికి మేకపోతు గాంభీర్యంలాగా ఉంటారు. ఈ ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి. సో మారటానికి మాత్రం ఏ ఏ ఛాన్సులు ఉన్నాయన్నది ఒక పెన్ను పేపర్ తీసుకోండి, చక్కగా రాసుకోండి. మీకు ఇష్టమైన వాళ్ళ జీవిత చరిత్రలో ఎండి చదవటం అంత మంచి పని ఇంకోటి లేదు తెలుసా. ఎవరైనా సరే మీ మొహం మీద మరకుంది అని చెప్తే మీకు కోపం రావచ్చు, కానీ ఒక పుస్తకం చదువుతున్నప్పుడు మిమ్మల్ని మీరు ఏమంటారు చాలా హ్యాపీగా మీరేంటో అన్నది తెలుసుకోవడానికి ఒక బుక్ ఉపయోగపడుతుందండి. అండ్ మీకు ఒక మంచి ఫ్రెండ్ అని చెప్పొచ్చు. అప్పుడైనా ఎప్పుడైనా ఎప్పటికైనా సరే పుస్తకాలని మించిన ఫ్రెండ్స్ లేవండి. అండ్ మంచి మ్యూజిక్ వినండి. ఎక్కువ ఏ కష్టం వచ్చినా కూడా దేవుణ్ణి సాయం తీసుకోండి. ఎందుకంటే ఒక్కో టైంలో నాస్తికులే భగవంతుడిని నమ్ముతారండి. మీకు అర్థమవుతుందా? ఎంత కష్టం వచ్చినా సరే మన చేతుల్లో పరిస్థితులు ఏవీ లేనప్పుడు మనం మారాలి, మనము సంతోషంగా ఉండాలి, మన లైఫ్లో ఇంకొంచెం ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు మనకి ఎవ్వరూ హెల్ప్ చేసేవాళ్ళు అంటూ లేరనుకోండి, ఖచ్చితంగా మనము దేవుడి సాయం మాత్రమే తీసుకోవాలండి. ఖచ్చితంగా అన్ని పరిస్థితులు మన వైపుకు లాక్కొస్తాడండి భగవంతుడు. పాత అలవాట్లను కొత్త అలవాట్లతో, మంచి అలవాట్లతో నింపండి. మనసును మంచి విషయాల మీదకు మళ్లించండి. కొత్త ఫ్రెండ్స్ని చేర్చుకోండి. లేకపోతే ఇరుగు పొరుగులో మంచి పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళతో సంతోషంగా గడపండి. ఫిజికల్గా ఫిట్గా ఉండండి, మెంటల్గా హెల్తీగా ఉండండి. అండ్ రిలాక్సేషన్ మెథడ్స్ ఏమేమి ఉన్నాయి ఈ రోజుల్లో అయితే ప్రాణాయామము, యోగా ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి. అలాగే ఒక మంచి మ్యూజిక్ వినండి, ఒక మంచి మూవీ చూడండి, ఇన్స్పిరేషనల్ స్టోరీస్ ఏమైనా ఉంటే అవి కూడా చూడండి. అలా అనేసి సోషల్ మీడియాలో ఉండే చెత్త చెదారం అంతా కూడా ఏవేవో చూడండి. అంటే ఫోన్ పట్టుకుంటే ఏమవుద్దంటే స్క్రోల్ చేస్తూ ఉంటాం కదండి, అది చాలా బ్యాడ్ హ్యాబిట్ అనమాట. దానికి కూడా ఒక టైం పెట్టుకోండి. ఏదైనా సరే మీ కళ్ళకి రిలాక్సేషన్ అయ్యేలా చూడండి, మీ బ్రెయిన్కి, మీ బాడీకి అన్నింటికీ కూడా కూల్గా ఉండేలాగా చూసుకోవాలండి. అండ్ ఫిజికల్ యాక్టివిటీ ఎంత ఇంపార్టెంటో డైట్ కూడా అంతే ఇంపార్టెంట్ అండి. తగినంత రెస్ట్ తీసుకోవడం ఇంపార్టెంటు, ఎండ తగలటం ఇంపార్టెంటు, ఇంకా చాలా ఉంటాయండి. ఏ పనైనా సరే మనల్ని పాడు చేసి మన ఆరోగ్యాన్ని నాశనం చేసేంత ఎక్కువైతే ఉండకూడదండి. సో దేనికి కూడా ప్రెషర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఒక మంచి డెసిషన్ తీసుకున్నా కూడా మీకు కొంచెం కష్టమే అనుకున్నా కూడా దాన్ని జాగ్రత్తగా ఇంప్లిమెంట్ చేయండి తప్పించి దాని గురించి మళ్ళీ మీరు స్ట్రెస్ తీసుకుంటే మాత్రం అది ఇంకొంచెం బాధ అయిపోతుందండి.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, భగవంతుడికే కష్టాలు తప్పలేదు, అలా అనేసి ధర్మాన్ని ఎక్కడా వదలలేదు. సో ఇంతకంటే మంచి రోజు అంటే ఇంకోటి లేదండి. తప్పకుండా ట్రై చేయండి, ఆశావాదంతో ముందుకెళ్ళండి, మీరు అనుకున్నవన్నీ కూడా అవుతాయి, మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. ఇవాళకైతే ఇదే వీడియో అండి. Thank you for watching.